Vinayaka Chavithi అంటేనే చిన్న పెద్ద అంతా ఎంతో సందడిగా జరుపుకునే పండగ. గణేష్ చతుర్థి కోసం రకరకాల వినాయక విగ్రహాలను ఏరి కోరి తీసుకొస్తూ ఉంటారు. చాలామంది వినూత్నమైన విగ్రహాలను మండపాల్లో పెడుతుంటారు. అలాగే 9 రోజుల పాటు వివిధ రకాలైన కార్యక్రమాలతో పూజలు చేస్తుంటారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తమ బొజ్జ గణపయ్యను ఒక్కొక్కరు ఒక్కోలా తీర్చిదిద్దుతూ తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. ఏపీలో 2.3 కోట్ల రూపాయల కరెన్సీ నోట్లతో గణపతిని అలంకరించారు. ఈ ప్రత్యేక అలంకరణ విజువల్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. గణపతికి పూజ చేయాలంటే వివిధ రకాల పూలను సేకరించి వాటిని దండలుగా చేసి కడుతుంటారు. ఓ అడుగు ముందుకేసి కొందరు భక్తులు స్వామివారికి పుష్పాల స్థానంలో కరెన్సీ నోట్లను దండలుగా రూపొందించి తమ భక్తిని చాటుకున్నారు. అలాంటిదే గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగింది. స్థానిక బాలాజీ గుప్తా బ్రదర్స్ ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా భక్తుల నుంచి సేకరించిన 2,30,00,000 విలువైన నోట్లను దండలుగా కట్టి గణపతి విగ్రహానికి అలంకరించారు. తమ మండపంలో వినాయకుడు వినూత్నంగా ఉండాలని ఇలా కరెన్సీ నోట్ల దండలతో అలంకరించారు. గత 18 సంవత్సరాలుగా స్వామివారికి ఇలా నోట్లతో అలంకరిస్తున్నారు. మొదట 1,00,000 రూపాయల కరెన్సీ నోట్లను వినాయకుడికి అలంకరించడానికి ఉపయోగించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా కరెన్సీ నోట్లను పెంచుకుంటూ పోతున్నారు. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ ఏడాది ఏకంగా 2,30,00,000 విలువైన కరెన్సీ నోట్లను స్వామివారికి అలంకరించారు. వినాయకుడికి అలంకరించిన దండ ప్రత్యేక ఆకర్షణగా మారడంతో చాలామంది భక్తులు